ఈరోజు మనం కొన్ని చిలిపి ప్రశ్నలు విందాము. చిలిపి ప్రశ్నలు, వాటి సమాధానాలు. మనుషులు సంతోషాన్ని ఎక్కువగా దేనిలో పొందుతారు? మనసులో. వారంలో బడి అంటే పిల్లలకి ఇష్టమైన రోజేంటి? ఆదివారం. చాలా వేడి కాఫీ తాగితే ఏమవుతుంది? కప్పు ఖాళీ అవుతుంది. బొంబాయి నుంచి ఢిల్లీ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమి జరుగుతుంది? తడుస్తుంది. ఇక్కడ రివర్స్లో అంటే నదుల్లో నుంచి అని అనుకోవాలి. చీకట్లో దీపం ఎక్కువ కాంతినిస్తుంది ఎందుకు? వెలిగిస్తాం కాబట్టి. తినలేని చారు పచారు. గుళ్ళో ఉండని స్వామి ఎవరు? భాగస్వామి. మెడున్న తల ఉండనిది ఏమిటి? బాటిల్కి. కాకి కావు కావుమని ఎందుకు అరుస్తుంది? నోరుంది కాబట్టి. పోపుల డబ్బాను తేలిగ్గా ఉంచాలంటే అందులో ఏం పెట్టాలి? చిల్లులు. నీరు ఎప్పుడు తాగగలం? ద్రవరూపంలో ఉన్నప్పుడు. బోరింగ్ ఎంత కొట్టినా బిందె నిండలేదు ఎందుకని? బిందె తిరిగేసి పెట్టారు కాబట్టి. ఎదుటివారు మన మాటలను ఆతృతగా వినాలంటే ఏమి చేయాలి? మాట్లాడాలి. ఈగ తేనెలో పడితే ఏమవుతుంది? తేనెటీగ అవుతుంది. మిరపకాయ కొరికితే ఏమవుతుంది? ముక్కలవుతుంది. సూర్యాస్తమయం స్పష్టంగా ఏ కాలంలో కనిపిస్తుంది? సాయంకాలం. నిఘంటువులో తప్పుగా ఉండే పదం తప్పు అనే పదమే. ఒంటి నిండా రంధ్రాలున్న నీటిని నింపుకోగలదు ఏమిటది? స్పాంజ్.